ఓం అస్మద్గురుభ్యో నమః. మైనాక నిజస్వరూపం గమనించి తగిన సమయం లేకపోయినందువల్ల అతను స్పృశించి గౌరవం పోవటం గౌరవనీయ మర్యాదకు లక్షణం. 18. సురసి రాక్షసి వేషం వేసుకున్న ఆంజనేయుడు బుద్ధిబలంతో సూర్య నమస్కారం వలన లభించింది. ఆమె దక్షిణ కూతురని గ్రహించి నువ్వు సహాయపడదగిన దాని ఉన్నప్పుడు మైనాకుని విషయం శరీర బలానికి ఇది బుద్ధిబల తర్కం కాను. సురస సింహ ఆంజనేయులు ఇలా శరీరాన్ని 100 యోజనాల దాకా అంటే సముద్రం ఉన్న వెడల్పు దాకా పెంచితే అది లంకకి ఇటు వానరాలకి కూడా కనిపించాలి లేదేమి. భూతద్దంలో ఒక వస్తువును చూస్తే ఎంతెంత పెద్దగా కనిపించినా వస్తువు మార్పు లేనట్టు దీన్ని గమనించాలి. 19. రాముని పని మీద ఎంత లక్ష్యం గలవాడో కాబట్టి వెళ్ళి తిరిగైనా వస్తాను కానీ ఇప్పుడు అడ్డగించవద్దన్నాడు హనుమ. పని అయ్యాక దేహత్యాగమైనా చేస్తాను హనుమ ఇక్కడ అనడం ముందు కూడా వస్తుంది. అతని కర్తవ్య దీక్ష పరాకాష్ఠ రామభక్తికి శిఖాయమానం. 20. బుద్ధిబలంతో జయించి ఇతరుల చేతను దీవెనలు అందుకున్నాడు హనుమ. మూర్ఖపు పట్టుదలతో తన వారి చేత తిట్టించుకున్నాడు రావణుడు. 21. మైనాకసుర సముద్రుడు దేవత ఏర్పాటు చేస్తే విజ్ఞాన శాస్త్రవేత్తలైన రావణుడు సింహకను ఏర్పాటు చేశాడు. హీనస్థితి సింహ హింసించే లక్షణం కదా సింహం, అలాంటిదే సింహ కూడా. నీడని పట్టుకుని వ్యక్తిని ఆపేంతటి విజ్ఞాన శాస్త్రం లంకలో ఉంది. లంకకి ఎవరు రాకుండా చేసుకున్న కట్టుదిట్టాల్లో సింహిక అతి ముఖ్యమైనది. అందుకే సముద్రం దాటి ఎవరూ రాలేరు రావణుడు అంటుండేవాడు. సుందరాధీమ సర్గస్థ హనుమాద్విక్రమ ద్విక్రమాదికం శ్రుత్వా భస్మార్కుష్టాది భూతభేతాళనాశనం అనే శ్లోకం ఇలా చెప్తుంది. సుందరకాండలో హనుమంతుని పరాక్రమం అని చెప్పి మొదటి సర్గ పారాయణం వల్ల అపస్మారం కుష్టం కుష్ఠవ్యాధి భూత బేతాళాది క్షుద్రగ్రహ బాధ నివారింపబడతాయి అని. సింహగా ఈ బేతాళ జాతికి చెందింది కదా. రామభావన కల ఆంజనేయునికి అందరూ రామునికి సహాయపడుతున్నట్లే భావించి సహాయపడ్డారు. అలాగే ఆంజనేయుని భావన మననం చేసుకుంటూ భూత బేతాళ మనని ఆంజనేయునిగా భావించుకుని మన దగ్గరికి రావని అభిప్రాయం. 22. అంతటి శరీరం ఇంత చిన్నది ఎలా అవుతుంది? 6 అడుగుల శరీరం ముఖ్యమైనది అణువే. ఎన్ని కవళాల ఆహార సారం రక్తపొట్టే. ఎంతటి ఆహారం ఉన్నా తినగలిగేది ఆ ఖుషి వరకే. ఎంత స్థలం మనకున్నా పరుండగలిగేది ఆ కాస్త చోటులోనే. వామనావతారమూర్తి ఆంజనేయుని పోల్చడం వల్ల శ్రీ మహావిష్ణువుతో భేదం లేనివాడు అయ్యాడు హనుమ. అంతటి స్థితికి ఎదిగాడు కూడా. అంటే సాక్షాత్ రాముడు లంక ఒడ్డుకు చేరినట్లే అని అర్థం. దీనికి కారణం ఆంజనేయ నిరంతర రామభావన.
భగవంతును గజుడు, గవయుడు, గవాక్షుడు మొదలైన వానరాలు తమ తమ ఎగరవలసిన బలమైన 10, 20, 30 ఇలా యోజనాల బలాన్ని ఆంజనేయుని క్షేమం కోసం ప్రార్థిస్తూ ఉంటే వీరి మానసిక ప్రార్థన వల్ల ఆ బలం ఆంజనేయునికి చేరింది. జాంబవంతుడు 90 అంటే అంగదుడు 100 అని చెప్పాడు కదా. కాబట్టి మొత్తం వానరాలు ఎగరగల శక్తి 10 + 20 + 30 + 40 + 50 + 60 70 + 80 90 + 100, 550 యోజనాల శక్తి ఆంజనేయుని చేయడం. దూరంగా ఉన్న పుత్రుడు క్షేమంగా ఉండాలని మనం కోరడం అంటే మానసికంగా అతని ఆరోగ్యాన్ని పంపడం అన్నమాట. అలాగే ఆశీర్వదించడం అంటే వాక్శక్తి ద్వారా శుభాన్ని ఆశీర్వదించబడిన వ్యక్తులకు పంపడం అన్నమాట. 23 బయలుదేరినప్పుడు పుష్పాల మీద పెట్టడం శుభసూచకం. అలానే ఈ ఒడ్డున దిగినప్పుడు నదులు స్త్రీలుగాను, సముద్రం వాటిని భర్తగాను కనబడి దంపతి దర్శనం అయి శుభం కలుగుతుంది సూచించడం, ఈ రెండు శుభశకునాలు. 24 పాయింట్ 100 యోజనాల కంటే 250 మైళ్ళు. అభిజిత్ లంఘనం అంటే 11 గంటలకు బయలుదేరి 5 గంటల వ్యవధిలో లంకకి 50 మైళ్ళు గంటకు చొప్పున పోగలిగాడు. నడుము అభ్యంతరాల వల్ల వేగం తగ్గుదల గంట కలిపితే 6 గంటల ప్రయాణ కాలం వల్ల సాయంత్రం 5 గంటలకు చేరుకుంటాడు. సూర్యాస్తమయం వరకు ఎదురు చూశాడంటే సరిపోతుంది కాలం. స్వస్తి, జై శ్రీరామ్.